ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం ఎర్రంపేట గ్రామంలో వైసీపీ పార్టీకి చెందిన సుమారు 300 మంది నాయకులు, కార్యకర్తలు జనసేన పార్టీలో చేరారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వారందరికీ జనసేన కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా జనసేన పనిచేస్తోంది అని, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాల కల్పనకు పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. పార్టీలో చేరిన ప్రతి కార్యకర్తకు గౌరవం, బాధ్యత ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల నాయకులు, జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ గోదావరి మేము తెలంగాణలో ఉండిపోతే మీకు సంబంధం ఏముందండి, మనం వాళ్ళు చూసుకుంటారులేండి అంటే కలెక్టర్తో దెబ్బలాడి గట్టిగా చేసి మీరు వాళ్ళ ప్రాణాలు కాపాడతారా లేదని దగ్గరుండి హెలికాప్టర్లు పంపించి వాళ్ళ ప్రాణాలు కాపాడిన వ్యక్తి మన చిర్రి బాలరాజు గారు. ఆయనకు ఒకటే తెలుసు, ఆయన చాలా చెప్తుంటారు. ఆయన ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా చాలా మందికి సహాయం చేస్తూ ఉంటారు.
సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రేపల్లె జగదీశ్వరి గారిని వేదిక మీదకి.